గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాధ్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషణం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్యగురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. శివరామ దీక్షిత పరంపరలో వచ్చిన గురువులకు వందనములు చేస్తూ శివరామ దీక్షిత పరంపరలో ప్రముఖులైనటువంటి శ్రీమద్ భాగవత కృష్ణదేశికేంద్రుల వారిచే విరచితమైన శుద్ధ నిర్గుణ శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు అనే గ్రంథములోని మనము ఈ యొక్క ఐదవ కందార్థాన్ని గురు కరుణచే మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని వారి కరుణచే ఈ యొక్క కందార్థమును విచారించుకోబోతున్నాము. ఈ కందార్థము ఈ సృష్టి కారణమైనటువంటి వస్తువు ఎలాంటిదో దానిని మనకు ఈ కందార్థము ద్వారా భాగవత కృష్ణదేశికేంద్రుల ప్రభువర్యులు తెలియజేస్తున్నాడు. ఏమని అంటే, ఎరుకను కలలోపలనే నరుదించితి మీరలట్ల అరదిం అరుదించితిరి, ఎరుక జన నేను మీరలు ఎరుకతో జనువారమనుచో ఎరిగేటి కొరకు గ్రంథము చేస్తే నిరియీ వరకు గురుబోధంచను మేల్క నరులారా చేకుంటే ఎరుకనే కల జోలి ఎరిగున్న నిలువదం చెరిగేటి కొరకు గ్రంథము చేస్తే నిరియీ వరకు అని అంటున్నాడు. ఎరుకను కల ఎరుకను కలలోపలనే నరుదెంచితి.
మీరలట్లు అరుదెంచితిరి అని అంటున్నాడు. అంటే ఈ యొక్క శివరామ దీక్షిత సిద్ధాంతం చేసినటువంటి సిద్ధాంతకర్త అయినటువంటి శివరామ దీక్షితుల వారు మనకు ఈ కళ దృష్టాంతాన్ని చెప్పడం జరిగింది దీక్షితీయ సిద్ధాంతంలో కదా. ఇప్పుడు ఆ కళ దృష్టాంతాన్ని ఇక్కడ మనకు భగవత కృష్ణదేశికేంద్రుల వారు ఈ ఎరక అనేటువంటిదే ఇది కళ కాబట్టి ఇది మరి ఈ సృష్టికి కారణమైనటువంటి వస్తువు, ఇది జగదధిష్టానమైనటువంటిది, ఇది కళ. కాబట్టి ఈ జగదధిష్టానమైనటువంటి దానినే మనకి ఇక్కడ ఎరుకనే కళ అని ఇక్కడ మనకు చెప్తున్నాడు భగవత కృష్ణదేశికేంద్రుల వారు. కాబట్టి మరి ఎరక అనేటువంటిది కళ, ఈ జగదధిష్టానమైనటువంటి ఏ బ్రహ్మమైతే ఉన్నదో అది కళ అంటున్నాడు కదా. ఆ కళ అని దీక్షితుల వారు చెప్పినటువంటి దాన్ని మనకి కందార్థము ద్వారా సృష్టి కారణమైనటువంటి వస్తువు అది కళ అంటే లేనిదే, అది స్వయంభూ అని అన్నారు కదా. స్వయంభూ అన్నప్పుడు అది తనకు తానే తోచినటువంటిది. కాబట్టి తనకు తానే తోచినటువంటిది అని ఎప్పుడైతే మనకు దానికి అచల ఋషులు తోచింది అని ఎప్పుడైతే అన్నారో ఆ స్వయంభూ అని చెప్పి దానికి వేదాంతంలో చెప్పినారు కదా. ఆ స్వయంభూ అనేటువంటి దానినే మనకి ఇక్కడ శివరామ దీక్షితుల వారు ఇది కళ తోచినటువంటి తీరు, ఇది కళ తోచినట్లు తోచింది ఆ యొక్క పరిపూర్ణ పరభయలు అందు అని చెప్పి మనకు నిర్ధారణ చేసినాడు కదా. మరి అన్నప్పుడు అది కళ అంటే తోచిందా, అది పుట్టిందా అంటే అది కళ అనేటువంటిది తోచింది. కాబట్టి ఆ కళ ఏ విధంగా తోచిందో మరి ఆ కళ లోపట్నే మరి ఈ యొక్క ఈ జీవేశ్వర జగత్తు అంతా కూడా పరిణా పరిణమించినది అని మనం చెప్పుకున్నాము కదా ముందు కందార్థములో. మరి అలాంటి ఆ కళ లోపట ఈ నేను అరుదెంచి తిని మరి జీవి జీవేశ్వర జగత్తు అంతా కూడా ఈ మీరు అనేటువంటి జగత్తు, జీవేశ్వర జగత్తు అంతా కూడా అంతా కూడా మీరు మీరు కూడా ఆ కళలోపటనే అరుదెంచితిరి అంటే పరిణామము చెందితిరి. కాబట్టి మనమందరము కూడా ఈ పరిణామ క్రమములోని వారమే, అంటే ఎరుక అనేటువంటి కళలోపటి వారమే. అంటే జీవేశ్వర జగత్తు అంతా కూడా ఆ ఎరుక అనే కళ లోపలనే మరి అరుదించినటువంటిది. కాబట్టి అలాంటి మరి అరుదించినటువంటి ఏ ఎరక అనేటువంటిది కళ అయితే ఉన్నదో ఆ కళ లోపటనే ఆ జగ జగదధిష్టానమైనటువంటిది ఆ మూలమైనటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో అది కళ అని ఇక్కడ మనకు నిర్ధారణ చేస్తున్నాడు. ఆ కళలో పట్టినే నేను, మీరలు, ఈ జగత్తు, జీవుడు, ఈశ్వరుడు అనేటువంటి సృష్టి అంతా కూడా దాని నుండి ఆవిర్భవించింది. కాబట్టి అదంతా కూడా కళ లోపల వచ్చినటువంటిదే అని చెప్పి చెప్తున్నాడు ఇక్కడ మనకు.
మనకు మన భ్రాంతిరహిత శ్లోకాలలో కూడా మరి ఇదే మాటను చెప్పినారు. ఏమని అంటే భ్రమేనాహం భ్రమేనత్వం భ్రమ భ్రమేనోపాసక జనః భ్రమణే ఈశ్వర భావత్వం భ్రమమూలం ఇదం జగత్ అని అన్నాడు. భ్రమేనాహం భ్రమేనత్వం అంటే ఈ భ్రమ అనేటువంటిది ఏదైతే ఉన్నదో లేనిది ఉన్నట్లు చూడడమే భ్రమ, లేని దానిని ఉన్నట్లు మనం కల్పించుకోవడమే భ్రమ. కాబట్టి ఆ భ్రమ అనేటువంటి పదాన్ని ఇక్కడ మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు, మనకు దీక్షితుల వారు ఇది కలదోచిన శరీరము ఎలాగో అలాగే ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని చెప్పి మనకు ఈ కళ దృష్టాంతంతో నిర్ధారణ చేసినాడు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఈ భ్రమ అనేటువంటి ఒక మాటని కళ అని చెప్తున్నాడు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు. కాబట్టి ఈ భ్రమేనాహం, ఈ భ్రమనే అహం అనేటువంటిది కూడా ఈ భ్రమ వలననే తోచింది. భ్రమేణ త్వం, ఈ భ్రమ వలననే త్వము నీవు ఉన్నావు, నీవు కనబడుతున్నావు, నీవు కూడా భ్రమ వలననే తోచినటువంటి వానివి. భ్రమే భ్రమేనోపాసక జన, ఈ ఉపాసన చేసేటువంటి వాళ్ళందరూ కూడా, ఈ జనులంతా కూడా ఉపాసన చేస్తున్నారు కదా, ఎవరిని అంటే భ్రమనే ఈశ్వర భావత్వం, ఆ ఈశ్వరత్వముల ఈశ్వరుడు అనేటువంటి వాడు, ఆ అక్షర పురుషుడు అనేటువంటి వాడిని దైవం అని ఇక్కడ ఆరాధిస్తున్నారు కదా, ఉపాసన చేస్తున్నారు కదా, పూజిస్తున్నారు కదా. ఈ లోకమంతా కూడా మరి ఒక దేవుడు ఉన్నాడనేటువంటి ఈశ్వర భావత్వంతో పూజింపబడేటువంటి ఉపాసన చేసేటువంటి వాళ్ళందరూ కూడా వారు కూడా అంత బ్రహ్మస్వరూపులే అని అంటున్నాడు. కాబట్టి మన భ్రమణే ఈశ్వర భావత్వం భ్రమమూలం ఇదం జగత్తు, ఈ భ్రమ అనేటువంటిదే ఈ జగత్తంతా కూడా ఇది భ్రమణే అని అన్నాడు కదా. అంటే భ్రమ అంటే లేనిది ఉన్నట్లు కనిపిస్తుంది కాబట్టి ఇది కళ అని చెప్పి మనకి ఇక్కడ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు ఈ ఈ శ్లోకం మనకు అక్కడ చెప్పినట్లు మరి ఇక్కడ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు ఆ భ్రమ అనేటువంటి మాటని కళ అని దీక్షితుల వారు చెప్పినటువంటి మూల పదార్థ మూల దృష్టాంతం ఏదైతే ఉన్నదో ఆ ఉపమానం అనేటువంటి కళని మనకి ఇక్కడ తీసుకొని ఈ కందార్థం అనేటువంటిది సృష్టి కారణమైనటువంటి వస్తువు అదే కళ కాబట్టి ఎరకనే దాన్ని అందరూ అందరూ దాన్ని బ్రహ్మము అన్నారు, ఆత్మ అన్నారు. మరి మనకు దీక్ష మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు ఏమంటున్నాడు ఇక్కడ అంటే దానినే ఎరుక అని అంటున్నాడు. కాబట్టి ఆ ఎరుకనే కళలోపలనే అరుదెంచితి, ఆ ఎరుకనే కళలోపలనే నేను అరుదెంచితి, మీరు అరుదెంచితి, ఎరుక అరుదెంచితి, మీరలట్లు అరుదెంచితిరి, మీరలు కూడా ఆ నా వలనే మరి నేను అరుదించినట్లు మీరు కూడా ఆ ఎరుక అనేటువంటి కళలోపటనే అరుదెంచితిరి.
ఆ ఎరక జన నేను మీరలు ఎరకతో జనవారు మనసు ఎరిగేటి కొరకు. ఆ ఎరక అనేటువంటిది ఎప్పుడైతే అది లేకపోతుందో మేల్క అందు, మరి ఆ లేకపోయినప్పుడు మరి ఈ కళ అనేటువంటిది లేకపోతుంది కదా. ఈ కళ ఎప్పుడైతే లేకపోతుందో నేను మీరలు అంతా కూడా ఆ కళతో జనువారం అనేటువంటి వారమే. కాబట్టి ఈ కళ అనేటువంటిది ఏదైతే ఉన్నదో, ఆ జన నేను అనేటువంటిది ఏదైతే ఉన్నదో, మరి ఇక నరులారా, మరి ఈ బోధ కురుబోధంచని మేల్క నరులారా చేకుంటే, నరులారా అంటే నరులు అంటే నశించేవారు, నశించేటువంటి స్వభావము గలవారు కదా. మరి నేను ఈ నరుడు ఎట్లయితే నేను నశిస్తున్నానో, స్వభావము నాకెట్లయితే నేను నశిస్తున్నానో, ఆ కళ అనేది అటువంటిది కూడా నశించేటువంటిదే. కాబట్టి మీరలట్లు అరుదించి తిరి, ఆ విధంగానే మీరు పరిణామము చెందితిరి. అట్టి వస్తువు నిజము కాదని తెలుసుకున్నప్పుడు ఎరుక జన నేను మీరలు ఎరుకతో జరుమారమనుచు. ఇట్టి వస్తువు నిజము కాదని తెలుసుకున్నప్పుడు నేను మీరు వచ్చిన విధంగానే వెళ్ళగలవారము. ఎట్లయితే వచ్చినామో అట్లానే ఆ కళలో ఎట్లా అరుదించితిమో అట్లా ఆ విధంగానే లేకపోతున్నాము. కాబట్టి ఎరిగేటి కొరకు మరి దృఢపరుచుకున్నటకు ఈ గ్రంథము చేస్తే ఎరిగి వరకు అంటున్నాడు. కాబట్టి ఈ అంశాలన్నీ స్పష్టంగా ఈ గ్రంథమునందు పేర్కొనబడినవి అని చెప్తున్నాడు. కాబట్టి గురుబోధంచను మేల్క నరులారా చేకుంటే, అంటే ఈ గురుబోధంచ అనేటువంటి మేల్క ఎప్పుడైతే ఈ ఆరుఢ స్థితి ఎప్పుడైతే నీకు కలుగుతుందో, గురుబంధ గురుబోధంచను మేల్క నరులారా చేకుంటే అంటే పరిపూర్ణ బోధను ఆ గురువు ద్వారా ఎప్పుడైతే నువ్వు ఆరుఢపరుచుకుంటున్నావో, ఆ ఎప్పుడైతే ఈ పరిపూర్ణ బోధ అనేటువంటిదే అది మేల్క, అది గురువు వలన అది అరుఢపరుచుకున్నప్పుడు ఆ మేల్క యందు ఈ కళ అనేటువంటిది లేకపోతుంది. ఎట్లా అంటే ఒక ధర్మేంద్రుడు ధనవతి అనేటువంటి ఒక పుణ్య దంపతులకు సత్యవ్రతుడు అనేటువంటి ఒక కుమారుడు జన్మిస్తాడు. మరి వాళ్ళు ఆ పుణ్య దంపతులు మహా కోటాధీశులు. మరి వాళ్ళందరూ కూడా వాళ్ళు పుణ్య దంపతులు అని పేరు ఎందుకు వచ్చిందంటే దాన ధర్మాలు అన్నీ చేసేటు యజ్ఞయాగాది క్రతువులు చేసి దాన ధర్మాలు చేసేటువంటి వాళ్ళు ఈ ధర్మేంద్రుడు ధనవతి అనేటువంటి వారికి మరి ఏకైక కుమారుడైనటువంటి సత్యవ్రతుడైనటువంటి సంతానం కలుగుతుంది. మరి ఆ సంతానం అతడికి విద్యాబుద్ధులు నేర్చుకొని అన్నీ చేసుకొని మరి యుక్త వయసు ఇరవై ఐదు సంవత్సరాల యుక్త వయసు వచ్చినప్పుడు అతనికి వివాహము చేయాలనేటువంటిది సంకల్పము తల్లిదండ్రికి వస్తుంది. అతనికి ఎన్ని సంబంధాలు కూడా అతనికి వివాహం కాలేకపోతుంది. ఆ బ్రాహ్మణులు ఏమని చెప్తారంటే, ఇతనికి కొద్దిగా దోషం ఉంది అమ్మా, మీరు పుణ్య దంపతులు కాబట్టి ఆ యొక్క తీర్థయాత్రలు తిరిగి ఆ యొక్క పుణ్యము దాన ధర్మాలు చేసినట్లయితే ఆ తీర్థయాత్రల లోపల మీ కుమారునికి తీర్థయాత్రలు తిరిగి వచ్చడంతోనే వివాహం అవుతుంది అని చెప్తారు. అప్పుడు వాళ్ళు ఈ యొక్క దంపతులు ఆ కుమారుని తీసుకొని ఆ తీర్థయాత్రలకు పోతారు. మరి అలాంటి తీర్థయాత్రలకు పోయినప్పుడు ఆ యొక్క ఇప్పుడు ఆ యొక్క తీర్థయాత్రలు అంటే ఇప్పుడు ఆ యొక్క తిరుపతి కానివ్వండి, ఏదో ఒక పుణ్యక్షేత్రం అనేటువంటిది, ఆ యాదగిరి ఇక్కడ పుణ్య తిరుపతికి పోయినారు. ఆ తిరుపతికి పోయి దర్శించుకొని వారి యొక్క రాత్రి ఏమైపోయింది అంటే అక్కడ వాళ్ళు ఆ సత్రంలో అక్కడ ఒక రూమ్ తీసుకొని వాళ్ళు అక్కడ నిద్ర నిద్ర రూమ్లో నిద్రపోతారు. ఎందుకొరకంటే ఇతనికి వివాహము కావాలనేటువంటి సంకల్పముతోని దా ఈ యొక్క దాన ధర్మములు చేసి పుణ్యము వస్తే ఆ ఒక ఏదైతే దోషం ఉందో అది నశించిపోతే ఆ పుణ్యం అనేటువంటిది కలిగి కుమారునికి వివాహం అవుతుంది అనేటువంటి సంకల్పముతో ఆ తీర్థ యాత్రలకు పోయినారు కదా. మరి అక్కడ వాళ్ళు హాయిగా నిద్రించుకుంటారు. ఆ మధ్య ఆ యొక్క లేక లేక కలిగినటువంటి ఒక కుమారుడిని ముద్దుల ముద్దు ముద్దు అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న పెంచుకున్నారు కాబట్టి మరి అక్కడ అటు తండ్రి పండుకుంటుంది, ఇటు తల్లి పండుకుంటుంది, మధ్యలో ఈ కుమారుడు పండుకుంటాడు. మంచి నిద్రావస్థ లోపల ఈ యొక్క సత్యవ్రతుడు అనేటువంటి ఈ కుమారునికి ఒక కల వస్తుంది. ఆ కలలో ఇతడు ఒక మరి ఆ తీర్థ యాత్రలకు మళ్ళీ పోయినట్లు ఆ యాత్రలో మంచి ఒక మంచి అందమైనటువంటి ఒక అమ్మాయి మరి ఆమెని ఇతడు చూసినట్లు ఈమె అతను చూస్తుంది. ఇద్దరు కలిసి మరి వివాహ ప్రేమించుకుంటారు. ప్రేమించుకొని అక్కడనే వాళ్ళు ఆ యొక్క యాత్రలో పట్నే వివాహం చేసుకుంటారు. ఆ వివాహం చేసుకున్నటువంటి ఆమె ఆ దేశం యొక్క రాజకుమార్తె కాబట్టి ఆ కుమార్తె అయినటువంటి ఆమె మరి లేక లేక అతనికి ఒకటే పుత్రిక కాబట్టి ఆ పుత్రిక మరి ఇతనికి రాజభోగాలతో ఒక మంచి ఒక బృందావనం అనేటువంటి ఒక గృహాన్ని నిర్మాణం చేసుకుంటారు. అక్కడ ఆ గృహం గృహమును నిర్మాణం చేసుకొని ఒక బృందావనం అనేటువంటిది పెట్టుకొని వాళ్ళు అక్కడ కాపురం చేస్తారు. అక్కడ కాపురం చేస్తే అతనికి మరి కొడుకు పుడతాడు, బిడ్డ పుడుతుంది. వాళ్ళు పెరిగి పెద్దగా అవుతారు. ఆ కొడుకు కుమారునికి కూడా కొడుకు బిడ్డకు వివాహం చేస్తాడు. వివాహం చేసిన తర్వాత వాళ్ళకు సంతానం కలుగుతుంది, మనుమలు మనుమరాళ్ళు వస్తారు. మళ్ళీ అందువల్ల అందరూ కలిసి మళ్ళీ మరి ఒక యాత్రకు పోతారు. అక్కడ ఆ ఎంజాయ్ కొరకని ఒక యాత్రకు పోయినప్పుడు వాళ్ళు ఒక విహార ఆ బోటు ఆ యొక్క నది లోపల సముద్రంలో ఉన్నటువంటి ఒక బోట్లు ఉంటాయి కదా, ఆ బోట్లతోని ఆ యొక్క మనమలు మనమరాళ్ళు వాళ్ళందరూ తాతయ్య తాతయ్య మనం ఈ బోటులో విహారించాలి ఈ సముద్రం లోపల, మనందరం కలిసి ఇలా పోదామని వాళ్ళు అంటే వాళ్ళ కోరిక మేరకు వాళ్ళందరూ పోయి కూడా ఒక బోటులో ప్రయాణం చేస్తుంటారు. ఆ ప్రయాణం చేసేటువంటి సమయంలో మధ్యలోకి పోయిన తర్వాత ఏమవుతుంది అని అంటే ఆ బోటు కొద్దిగా నీళ్లు అది ఒక రంధ్రం పడి ఆ బోటులో నీళ్లు వచ్చి అది అటు ఇటు కదులుతుంటుంది. కదులుతూ అది అటు ఇటు బోర్ల పడేటువంటి సమయంలో బోర్ల పడుతుంది. బోర్ల పడేటప్పుడు అటు మనుమలు అలా పడి కొట్టుకపోతుంది. మనుమలు కింద పడతారు ఫస్ట్. మనుమలు పడిన తర్వాత అయ్యో మనుమడు మనుమడు అని చెప్పి తాతయ్య ఈ అమ్మ ఏదైతే ఉన్నదో వీళ్ళు ఆ షాతి కొట్టుకుంటూ అంటారు. కొట్టుకుంటూ అంటే అక్కడి నుంచి తర్వాత కొడుకు పడిపోతాడు, తర్వాత కోడలు పడిపోతుంది, అల్లుడు పడిపోతాడు, బిడ్డ పడిపోతుంది.
అయ్యో నాకు కొడుకు కుమారుడు మనవలు మనవరాళ్ళు పోయినరు కదా అనేటువంటి ఒక భావముతోని ఆ యొక్క మూర్ఛ పోయి ఆ యొక్క తన భార్య అయినటువంటిది, ఆ యొక్క సత్యవ్రతుని యొక్క భార్య అయినటువంటిది ఆమె కూడా మూర్ఛొచ్చి ఆ యొక్క దాని లోపల పడిపోతుంది. ఆ సముద్రం లోపల పడిపోతే ఈ యొక్క మా బోటులో ఉన్నటువంటి వాళ్ళు ఇతడు కూడా పడిపోతాడు. పడిపోతే ఇతనికి ఒక తాడు వేసి బయటికి గుంజుతారు. అతడు ఒక ఒడ్డుకు వస్తాడు. ఆ ఒడ్డుకు వచ్చిన తర్వాత అతడు అక్కడ నిలబడి ఆ ఏడుస్తుంటాడు. అయ్యో నా భార్య పోయింది, నా కొడుకు పోయిండు, నా కోడలు పోయిండు, నా మనవలు పోయిండు, నా మనవరాళ్ళంతా కొట్టుకుపోయిండ్రు కొట్టుకుపోయిండ్రు, అయ్యో అయ్యో అని అతడు పెడబొబ్బలు పెట్టుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. ఏడుస్తూ ఉంటే ఆ నిద్రలో పడ ఏడుస్తూ ఉంటాడు. ఏడుస్తూ ఉంటే ఇటు పక్క పొంటి తల్లిదండ్రులు ఉన్నారు కదా, ఆ తల్లిదండ్రులు లేచి ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు నాయన, ఎందురా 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 అని చెప్పి అతన్ని నిరుముతారు ఇట్లా చేతులతోని. ఎందు నాన్న ఎందు నాన్న ఎందుకు ఏడుస్తున్నావు ఎందుకు ఏడుస్తున్నావు అంటే అతడు మేల్కొంటాడు. మేల్కొని అయ్యో నా భార్య నా భార్య, నా బృందావనము, నా కొడుకు, నా కోడలు, నా బిడ్డ, నా అల్లుడు, నా యొక్క మనవలు, నా మనవరాళ్ళు అందరూ నా సముద్ర నా సముద్ర తీరాన కొట్టుకుపోయినరు. ఆ బోటు పాడ పడిపోయింది, ఆ బోటులోంచి వాళ్ళందరూ అందులో పోయి ప్రాణాలు పోయినాయి, అయ్యో అయ్యో అని ఏడుస్తుంటాడు. ఏంద్రా నాన్న ఎందుకు ఏడుస్తున్నా ఎందుకు ఏడుస్తున్నా అంటే వాళ్ళందరూ ఇట్లా ఆ బోటులో చనిపోయినారమ్మా చనిపోయినారు నాన్న అని చెప్తాడు. అరే ఇంకా ఏందిరా నీకు పెళ్ళి కాలే కదా, నీకు ఆ పెళ్ళి కానీ నీకు అసలు పెళ్ళే కాలేదు, ఎక్కడి నుంచి నీ భార్య వచ్చే, ఎక్కడి నుంచి నీ కొడుకు కోడలు వచ్చే, ఎక్కడి నుంచి మనుమలు మనవరాళ్ళు వచ్చిరి, ఇదంతా కూడా అది నీవు కలగన్నట్టున్నావు, ఆ కలలో అదంతా నీవు అదొక నిజం అనుకున్నావు నిజం అనుకుంటున్నావు అని చెప్పి ఇక్కడ వీళ్ళు ఆ ఆరుడత పరుస్తూ అంటారు తల్లిదండ్రులు అయినటువంటి వాళ్ళు. అంటే అప్పటికి అతనికి ఆ గుర్తులు పోవు. అంటే మనకి ఏదైనా కళ అనేటువంటిది మనం కలిగినప్పుడు ఆ భీకరమైనటువంటి భయంకరమైనటువంటి భీతులు మనకు కలిగినప్పుడు ఆ భీతులు అనేటువంటి ఎంబడే పోవు అవి. ఎందుకంటే ఆ స్వస్థత కొద్దితో కొద్దిసేపటి వరకు ఉంటాయి. ఆ విధంగానే ఇక్కడ మరి ఆరుఢత అనేటువంటిది తల్లిదండ్రులు నాయన నీకు అసలు వివాహమే కాలేదు, మనం తీర్థానికి వచ్చినాము, ఇప్పుడు ఒక దేవుని ఆలయమునకు వచ్చినావు, ఇక్కడ పండుకున్నామురా, ఇదంతా నీకు కళ, అదంతా ఉత్తదే, నీకు వివాహం కాలేదు, నీకు ఇంకా పెళ్ళే కాలేదు, నీకు భార్య ఎక్కడిది, నీకు కొడుకు కోడలు ఎక్కడిది, మనవలు మనవరాలు ఎక్కడిది, ఇదంతా నీ కలరా, అది కలలో కలగన్నావు అని చెప్పి అంటే ఆహో కలనా ఇది నిజము కాదా అని చెప్పి అప్పుడు స్వస్థ స్థితి స్వస్థత స్థితికి స్థితికి వస్తాడప్పుడు ఓహో ఇది కళ అని అనుకుంటాడు. అట్లా మరి ఇక్కడ ఈ గురువాక్యం అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ గురువాక్యం అనేటువంటిది గురువు ద్వారా ఆరుఢత పరుచుకున్నటువంటి వారు. కాబట్టి ఆ గురువాక్యం అనేటువంటిది పరిపూర్ణ బోధ అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ పరిపూర్ణ బోధ వలన గురువాక్యం ఏది ఇక్కడ అంటే ఈ గురువాక్యం అనేటువంటిది కలదోచిన శరీరములు ఎలాగో అలాగే ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేటువంటిది గురువాక్యాన్ని ఎప్పుడైతే గురువు ద్వారా నీవు ఆరుఢ ఆరుఢపరుచుకుంటున్నావో అది లేనిదే, లేనే లేదనేటువంటి ఒక భావము నీకు ఆరుఢత చెందుతుంది. కాబట్టి గురుబోధంచను మేల్క నరులారా చేకుంటే కళ గురుబోధంచను మేల గురుబోధంచను మేల్క నరులారా చేకుంటే ఎరుకానే కలజోలి ఎరిగున్న నిలువదు. కాబట్టి పరిపూర్ణ బోధను ఆరుఢతపరచుకుంటే ఈ జీవేశ్వర పరిణామమైనటువంటి బ్రహ్మాండము పిండాండము వీటి ఉత్పత్తి క్రమము ఉన్నట్లుగా తెలియబడుతున్నా అది నిజము కాదు అని అప్పుడు గురువాక్యము ద్వారా దృఢపరుచుకున్నట్లయితే అది అలాంటి మరి అది పరిపూర్ణ బోధ అనేటువంటిదే ఆ గురువాక్యము ద్వారా ఎప్పుడైతే నువ్వు దృ దృఢపరుచుకుంటున్నావు. అందుకొరకు గురువుగారు ఏమని రాసినాడు ఒక పాటలు అంటే, నేనే కలయని నేర్పుగా తెలిపి నేనుగా నియా బయలును చూపి లేని నన్ను లేనట్టుల హారతి గొను మానీకిదే జయ జయ హారతి వినుమాధరి చేర్చుమా కన్నుల జోచెయు కలత దీర్చుమా వినుమాధరి చేర్చుమా అని గురువారు రాయడం జరిగింది. కాబట్టి ఈ కళ అనేటువంటిది ఈ జగద్ అధిష్టానమైనటువంటి జీవేశ్వర జగత్తుకు మూలమైనటువంటి ఎరకనే అది కళ అని ఎప్పుడైతే నీకు దృఢమవుతుందో, కాబట్టి నేనే కళ అనేటువంటి యొక్క భావము నీకు దృఢమైనప్పుడు నీకు ఈ భయభ్రాంతులు అనేటువంటివి జనన మరణములు అనేటువంటివి భ్రాంతి లేకుండా పోవుచున్నది. అందుకొరకు ఏమంటున్నాడు ఇక్కడ దీనికి ఈ దీని యొక్క ఈ యొక్క కారణమైనటువంటిది ఈ యొక్క ఈ జగత్ కారణమైనటువంటి దాన్ని మనకు ఈ జగదధిష్టానమైనటువంటి ఎరక జీవేశ్వర జగత్తులుగా పరిణమించినది. మనమందరము ఈ పరిణామ క్రమంలోని వారమే. ఈ పరిణామము తిరోగమనము చెందుట అనగా అట్టి న్యాయమునకు మనము కూడా లోనయి ఉన్నవారమే కదా. ఆ విధానం ఎట్లో ఈ గ్రంథమునందు స్పష్టముగా వివరించబడుతున్నది. ఈ ఆవిర్భావ తిరోమ తిరోభావములనేటువంటివి మరి తి తిరోభావములకు లోనై ఇట్టి ఎరుక స్వతసిద్ధమైనటువంటి పరిపూర్ణమందు లేనిదే అగుచున్నది. ఈ అంశము దృఢపడుటకు గంధ గ్రంథ ఈ గురు ప్రబోధాను గురు గురు ప్రబోధ చేతనే సాధ్యమయ్యున్నదని ఇట్టి ఆరుఢతలో ఎరక పరిణామ క్రమము కనిపించినా ఉన్నట్లు తోచినా కల వంటిదని లేనిదని స్పష్ట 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 పర స్పష్టపరచబడుచున్నది. ఈ ఆరుఢత చేతనే జనన మరణ భ్రాంతి విధానము కలుగగలదని, ఈ యొక్క ఆరుఢత చేతన జనన మరణ భ్రాంతి రహిత విధానము దృఢపడగ దృఢపడగలదని ఈ గ్రంథము ఈ గ్రంథ రచన అట్టి ఫలాన్ని కలిగిస్తుందని చెప్పబడుతూ ఈ యొక్క మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు ఈ సృష్టికి మూలమైనటువంటి పదార్థం.